సారంగధరేశ్వర ఆలయంలో వినాయక చవితి ఉత్సవాల రాట ముహూర్తంను దేవాలయ చైర్మన్ కొప్పాక సాయి చౌదరి ప్రారంభించారు. సారంగధరేశ్వర ఆలయంలో ఆగస్టు 27 నుండి సారంగధరేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో ప్రారంభమయ్యే వినాయక చవితి ఉత్సవాలను అర్చకులు సుందరం పూజ నిర్వహించగా సారంగధరేశ్వర దేవాలయం చైర్మన్ కొప్పాక సాయి చౌదరి రాట ముహూర్తం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ సాయి మాట్లాడుతూ దేవాలయం అభివృద్ధి, భక్తుల సౌకర్యాల కోసం తమ కమిటీ కృషి చేస్తుందని అన్నారు. దేవాలయం అభివృద్ధి కోసం నిస్వార్థంగా నిరంతరం సేవ చేస్తున్నాం. సారంగధర సేవా సమితికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. సేవకులను అభినందించారు. స్థానిక తెలుగుదేశం నాయకులు అజ్జరపు రమేష్ మాట్లాడుతూ మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగర అభివృద్ధితో పాటు దేవాలయాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని, దానిలో భాగంగా దేవాలయాలకు కమిటీలు ఏర్పాటు చేసి వారి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయిస్తున్నారని, అలాగే ఈ దేవాలయానికి సంబంధించి చేసే మంచి కార్యక్రమాలకు తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. సారంగధరేశ్వర సేవా సమితి ప్రధాన సేవకుడు గండేపూడి సురేష్ మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటైన పాలక మండలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వినాయక చవితి 9 రోజులు ఉత్సవాలను శాస్త్రయుక్తంగా సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న పాలక మండలికి, దేవాలయ అధికారులకు, స్థానిక భక్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు, తెలుగుదేశం నాయకులు, సారంగధరేశ్వర సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
హర హర మహాదేవ శంభో శంకర. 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 హర హర మహాదేవ శంభో శంకర.